శ్రీ శుభమస్తు పూజా స్టోర్. వివాహ శుభకార్యాలకు, గృహప్రవేశాలకు, శంకుస్థాపనకు, వాహన పూజలకు, నవగ్రహ పూజలకు, శ్రీ గణపతి హోమం, సత్యనారాయణ స్వామి వ్రతం మరియు అయ్యప్ప పడిపూజలకు కావలసిన అన్ని పూజా వస్తువులు లభించే ఏకైక ప్లేస్ శ్రీ శుభమస్తు పూజా స్టోర్. హోమగుండం మరియు వ్రతం పీట ఫ్రీగా అద్దెకివ్వబడును. అడ్రస్: శ్రీరామ కాంప్లెక్స్, రామాలయం పక్కన, అద్దంకి రోడ్, దర్శి. సెల్ 7337395488.
ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా ఈ రోజు మంగళవారం దర్శిలోని గడియార స్తంభం ప్రాంతంలో గల వైఎస్ విగ్రహానికి, అలాగే రెడ్డి కాంప్లెక్స్ సమీపంలోని వైఎస్ఆర్ విగ్రహానికి దర్శి నియోజకవర్గ YCP MLA doctor Buchepalli Sivaprasad Reddy, ZP chairperson Shrimati Buchepalli Venkayamma వీరు స్థానిక నాయకులతో కలిసి పూలమాలలు వేసి జోహార్లు అర్పించారు. అలాగే బర్త్డే కేక్స్ కట్ చేయటం, స్వీట్లు పంచటం, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
నా కవర్ దించు, నా కవర్ దించు, నా కవర్ the, cover the.
Sir sir.
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.
సార్, ఒక్క నిమిషం సార్.
సేవ తప్ప ఇంకేమి తెలియని బూచేపల్లి కంటి వెలుగువే. సేవ తప్ప ఇంకేమి తెలియని బూచేపల్లి కంటి వెలుగువే. కష్టాలెన్నో ఎదురు వచ్చినా, కష్టాలెన్నో ఎదురు వచ్చినా శివంగోలే ఎదుర్కొంటివి. అమ్మా అమ్మ మాయమ్మ బూచేపల్లి వెంకాయమ్మ, అమ్మ అమ్మ మాయమ్మ బూచేపల్లి వెంకాయమ్మ. మబ్బులు నేడు తొలగిపోయినవి చూడమ్మా, మంచి రోజులు మళ్ళీ వచ్చినాయి, జగనన్న పాలన మనకు తెచ్చింది. ఈ బిడ్డ శివన్న తోడు నీవు కూడా ప్రజల సేవకై కదలాలమ్మా.